హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో నేను చేసుకున్నటువంటి varalaxmi vratham అనేది షేర్ చేస్తున్నానండి. చేసుకుని చాలా రోజులు అయిపోయింది, కానీ ఇంత డిలే అవ్వడానికి కారణం ఏంటంటే నేను ఎడిట్ చేయడానికి అది కొంచెం లేట్ అయిందండి. అంటే మధ్యలో నాకు కృష్ణాష్టమి వచ్చింది కదండి. సో అది మేము ఫ్రెండ్స్ అందరూ కలిపి సెలబ్రేట్ చేస్తాము అని చెప్పాను కదా. సో ఆ వర్క్స్ ఉండటం వల్ల కొంచెం డిలే అయ్యింది. అయితే నాకు అవి అన్నీ కూడా తీసి పోస్ట్ చేయడానికి కుదరలేదండి. కొన్నిసార్లు నా దగ్గర ఫోన్ ఉండి కొన్నిసార్లు లేక అలా అయిపోయిందనమాట. అలా అని ఇప్పుడు ఫ్రెండ్స్ తీసిన వీడియోస్ ఏమైనా తీసుకుని షేర్ చేద్దాము అంటే అది ఒక దాంట్లో షేర్ చేసింది ఇంకో దాంట్లో షేర్ చేస్తే ఇలా మనకి కాపీరైట్స్ ఏదో వస్తుంది అంటున్నారు. కాబట్టి నేను మొత్తం అదంతా నా ఫ్రెండ్కి ఒక ఛానల్ ఉందండి, నార్మల్గా అంటే సేవ్ చేసుకోవడం కోసం వీడియోస్ అని పెట్టారు. ఆ ఛానల్ ఒకలో పోస్ట్ చేసిన తర్వాత నేను ఆ లింక్ అనేది ఇక్కడ మీకు ఛానల్ నేమ్ అనేది చెప్తాను, చూద్దురు కానీ చాలా బాగుంటుందండి కృష్ణాష్టమి అనేది. సో అందుకు డిలే అయ్యింది. ఇక్కడైతే నేను పూజ కోసం పీట అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. పీఠం అంతా ఇది వచ్చేసి నాకు గురువారం రోజు నైటు మొత్తం అన్నీ కూడా ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. నేను ఒక కొన్ని కొన్నిసార్లు అమ్మవారిని రెడీ చేస్తాను, కొన్నిసార్లు రెడీ చేయనండి. అంటే నా వీలుని బట్టి ఈ ఇయర్ ఎందుకో నాకు అంతగా కుదరలేదు, అందుకని నేను ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేయలేదు. జస్ట్ మామూలుగా అయితే నేను ఇక్కడ మార్నింగ్కి ఏమేమి కావాలి అనేది అన్నీ సర్ది పెట్టుకున్నానండి. మొత్తం అన్నీ కూడా ఒక పక్కగా వేసుకున్నాను. కలసం అయితే రెడీ చేసుకోలేదండి, ఏమేమి కావాలి అనేది మాత్రమే రెడీగా పెట్టుకున్నాను. బియ్యం, చిల్లర అవన్నీ కూడా రేపు మార్నింగ్ పూజకి కూర్చునేటప్పుడు అప్పుడు కలసంలో ఇవన్నీ వేసుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా పెట్టుకుంటాను. అంటే ఏమైనా మర్చిపోయానా ఏంటి అనేది చూసుకోవడం కోసమని ముందుగా ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. మనం ఎంత ముందుగా ఎన్ని రెడీ చేసి పెట్టుకున్నా సరే మనం నాలుగు గంటలకి అలా అలారం పెట్టుకున్నాము అంటే మూడు గంటల నుంచి రెండు గంటల నుంచి అలారం చూసుకోవడానికి ఒక రెండు గంటలు పడుతుందండి. అది నాకే అలా ఉంటుందా లేకపోతే పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి అలానే ఉంటుందా అనేది నాకు చాలా అనిపిస్తుంది. అన్నీ చేసుకున్నా సరే నైట్ అసలు నిద్ర ఉండదండి. ఇంక ఇదంతా ఎందుకులే అని లేచిపోవడమే బెటర్ అనిపిస్తుంది.
నేను ఇయరు తులసి మాల కట్టి వెయ్యాలి అనుకున్నానండి. అందుకనేసి తులసి మాల అనేది అంతా కట్టేసుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, మామిడాకులకి శుభ్రంగా కడిగేసుకుని చక్కగా గంధం పసుపు బొట్లు పెట్టానండి. నాకెందుకో ఈసారి చాలా వరకు ప్లాస్టిక్కి సంబంధించి అవాయిడ్ చేయాలి అంటే ఉన్నవి ఆల్రెడీ వాడుకోవాలండి. ఉన్నవి కాబట్టి అప్పుడు తీసుకున్నవి ఉన్నవండి, ఉన్న వాటిని మాత్రం పెట్టాను. మ్యాక్సిమం అన్నీ కూడా పచ్చి పువ్వులు పెట్టడానికే ట్రై చేశాను. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి నేను తయారు చేసుకున్నవి అయితే క్లాత్లతో అవిని. బట్ నాకు ఎందుకో ఈ సంవత్సరం నాకు అలా పెట్టాలనిపించలేదు. అలా అని ఏమి మొత్తం ప్లాస్టిక్ అవాయిడ్ అలా ఏం కాదండి. నాకు అనిపించింది ఈ ఇయర్ ఉన్నవి పెట్టుకోవాలి కానీ వీలైనంత వరకు పచ్చి వాటితోటే చేసుకోవాలనిపించింది. ఇవి వచ్చేసి పూర్ణం బూరెలు, కొబ్బరి నోజు బూరెలునండి. ఇక్కడ నాకు ఒక చిన్న సందేహం అండి. నేను ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ఫంక్షన్కి వెళ్తే ఇలాగ పూజ అయిపోయిందా, అయిపోయింది, ఎన్ని పూ ఎన్ని పెడతారు ఏంటి ఎలా మాటలు వచ్చినప్పుడు నేను ఫస్ట్ నుంచి పదకొండే పెడతానండి, అదే పదకొండు పెడతాను. అలా మాటలు వచ్చినప్పుడు ఎన్ని రకాలు అనేసి అన్నప్పుడు బూరెల్లో పూర్ణం బూరెలు, కొబ్బరి నోజు బూరెలు అంటే ఒక్కసారిగా కొబ్బరి నోజు బూరెలు దేవుడికి పెట్టరు, అసలు అవి కౌంట్ చేయకూడదు, అసలు దేవుడికే పెట్టకూడదు అనేసి అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు దేవుడికి కొబ్బరి నోజు బూరెలు పెట్టకూడదా? అందులోకి అందున లక్ష్మీదేవికి అసలు పెట్టకూడదు. పూర్ణం బూరెలు ఒక్కటే ఆవిడకి ఇష్టం, కొబ్బరి నోజు బూరెలు అనేది ప్రసాదంగా అసలు ఏ దేవుడికి పెట్టకూడదు అనేసి అన్నారండి. ఇది ఎంతవరకు కరెక్టో మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఒక షార్ట్లో కూడా అడుగుతాను, ఎందుకంటే కొంచెం మనకి షార్ట్కి రీచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు మన సందేహాన్ని కరెక్ట్గా క్లారిఫై చేయొచ్చు కదా. ఇది వచ్చేసి మార్నింగ్ పూజకి ముందండి. మార్నింగ్ లేచి మొత్తం గండి ప్రసాదాలన్నీ పదకొండు రకాలు రెడీ చేసి పెట్టుకున్నాను. మొత్తం శనగలు, అరటిపళ్ళు అవన్నీ పెట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ ప్రసాదాలన్నీ సింగిల్ సింగిల్గా పెట్టుకుంటానండి చిన్న చిన్న గిన్నెల్లో. అలా కాకుండా ఇయర్ మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత చక్కగా లక్ష్మీ అమ్మవారండి. నేను పూజ చేసేటప్పుడు వీడియో అనేది తీసుకోనండి, ఎప్పుడు తీను, ఎందుకో ఇష్టం ఉండదు. పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు ఎలా కావాలంటే అలాగా దేవుడి గదంతా దొల్లేసి మరీ వీడియోలు తీసుకుంటాను, కానీ ఫొటోసును పూజ జరిగేటప్పుడు మాత్రం తీసుకొని. ఈ విషయం చాలాసార్లు చెప్పానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి వాయినం ఇవ్వడం కోసం అనేసి మనం పెట్టుకున్నానండి. వాయినాలన్నీ పక్కన పెట్టుకున్నాను. నేను ఈ సంవత్సరం అయితే ముగ్గురికి ఇచ్చానండి. ఇంకా కలసం, అలాగే పూజ చాలా సింపుల్గా ప్రశాంతంగా అనుకున్న టైంకి, అంటే ఎవ్రీ ఇయర్ నాకు లేట్ అయిపోయేదండి. ఈవినింగ్ సారీ మనకి ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అలా అయిపోయేది. బట్ ఈ ఇయర్ అయితే నేను టెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేసుకోవాలి అని పెట్టుకున్నాను టార్గెట్.
బట్ నేను టెన్కే కంప్లీట్ చేసేసుకున్నానండి. చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకో ఆ ఎర్లీ అవర్స్లోనే పూజ కంప్లీట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందేమో అని నాకు అనిపించింది. సో అలా కంప్లీట్ చేసుకున్నాను. ఇదండి ఈ సంవత్సరం నేను చేసుకున్నటువంటి varalaxmi vratham. చాలా ప్రశాంతంగా, హ్యాపీగా, మనస్ఫూర్తిగా అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకున్నాను. సో నా ఈ చిన్న వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. Thank you thank you so much.